మీ అందరూ చూడండి రెండు వేల పంతొమ్మిది నుంచి వైసీపీ గవర్నమెంట్ లో ఈ ఒకటిన్నర సంవత్సరం ఇన్ఛార్జిగా ఉన్నారు మన రామ్ కుమార్ రెడ్డి గారు అంతకుముందు వైసీపీ గవర్నమెంట్ ఉండింది దాంతో స్పెషల్ గ్రాంట్ వాళ్ళు మొత్తం కలిపి ఇరవై రెండు కోట్లు తెచ్చారు ఇరవై రెండు కోట్లు తెచ్చారు రామ్ కుమార్ రెడ్డి గారు మీరు మున్సిపల్ కార్పొరేషన్స్ తెచ్చి చూసుకోండి ఇరవై రెండు కోట్లు తెచ్చారు ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు రెండు సంవత్సరాలు కూడా ఇంకో నెల కాల నూట ముప్పై ఒక్క కోటి తొంభై లక్షలు ఇచ్చారు మా ఎమ్మెల్యే గ్రాంట్ ఇది మాటల్లో చెప్పేది కాదు ఇది చూపిస్తామని అందరికీ మీరు కూడా రామ్ కుమార్ తెచ్చుకోండి గారు తెచ్చు చూడండి దేనికి దేనికి అనేది అన్నా క్యాంటీన్కి పదహారు లక్షలు కూడికి తీసుకుని ముప్పై ఎనిమిది లక్షలు అర్బన్ హెల్త్ సెంటర్ జగన్ మన ఎన్టీఆర్ నగర్ కాలనీలో కోటి రూపాయలు పెట్టి కట్ట పదహైదవ ఆర్థిక సంవత్సరం తొమ్మిదవ వార్డులో ఇక్కడ ముప్పై ఆరు లక్షలు పెట్టి సిమెంట్ రోడ్డు అమృత టూర్ను నూట పద్నాలుగు కోట్లు తెచ్చారు యూడిఎఫ్ కింద పదహారు కోట్లు యూఐడిఎఫ్ కింద పదహారు కోట్లు మొత్తం కలిపి నూట ముప్పై కోట్లు తొంభై లక్షలు తెచ్చారు మరి పైన ఆ అంకికి దీ అంకికి ఏమైనా తేడా ఉందా ఇరవై రెండు కోట్లు ఏడా నూట ముప్పై కోట్లు రెండు సంవత్సరాల పూర్తి కాకముందు అవగా ప్రతిసార్లు వచ్చినప్పుడు తప్పుడు కేసులు అంటే పోలీసులని దబాయిస్తాడు మున్సిపల్ అధికారులని దబాయిస్తున్నారు అదే విధంగా రెవెన్యూ అధికారి తర్వాత కంటే ఏదో విధంగా అభివృద్ధిని ఆటంకపరచాలా బయ ప్రాంతంలో బృత్ చేయాలా ఆఫీసర్ నేను అప్పుడు కేసు విధానం తీసుకొచ్చింది ఎవరు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో కాదా మేము తీసుకొచ్చామా మేమన్నా అప్పుడు పెట్టామా అడ్ రోడ్లో దిష్టిబొమ్మతో దేంతో చేస్తాం రక్తంతో చేస్తాం అది మీ సంస్కారం మీ కౌన్సిలర్ సంస్కారం ఈ రోజు మీ కౌన్సిలర్స్ ఏం చేశారు ఈ రెండు సంవత్సరాలు మేము ఏది పెట్టినా మీరు అవరోధించారు నిరోధించారు ఏ పనులు చేయకుండా చేశారు కనీసం లైట్ లెస్ పరిస్థితులు తీసుకొచ్చారు మీరు ఈరోజు ఏది ప్రెస్ లో పెట్టినా కూడా మీరు ఏది కూడా అప్రూవల్ ఇవ్వట్లేదు ఈరోజు ఈ వెంకటగిరిలో మున్సిపాలిటీ అధోగతి చేసింది ఎవరు అంటే వైసీపీ నాయకులు దీనికి ఎక్కడికైనా చర్చకు సిద్ధమా రెండోది ఈరోజు ఈ మన వాళ్ళు మాట్లాడినట్టు విశ్వోదయ గ్రౌండ్ విశ్వోదయ గ్రౌండ్లో ఆ రోజు మరి మేడం రాజ్యలక్ష్మి గారు మంత్రి ఉన్నప్పుడు వాళ్ళ హయాంలో ఇచ్చింది అనేది అందరికీ తెలిసింది మీరు కూడా చెప్పారు ఎవరు ఇచ్చారు ప్రభుత్వం ఇచ్చింది దానికి వ్యాలిడిటీ ఉంది అన్నారు ప్రభుత్వం అంటే ఎవరు అధికారులు కాదా వైసీపీ ఇన్ఛార్జి నేదురుమలి రామ్ కుమార్ రెడ్డి గారు తన లైన్ శైలి మాట్లాడుతూ వెంగడిగిరి పొలముండే అదేవిధంగా అధికారులు పాల్గొంటాడు మీకు నాలుగు సంవత్సరాలు మాత్రమే నాలుగు వెంగడిగిరితో నేరుగా పనిచేయకుండా రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు పురగొండ రామకృష్ణ గారు నియోజకవర్గంలో అభివృద్ధి చూపించిన వ్యక్తి వ్యక్తిగతంగా తన సొంత నిధులతో అయితే ఉంది వ్యక్తిగత ప్రభుత్వ పరంగా కూడా అనేక అనేక పథకాలు తీసుకున్న అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వెంకటేశ్వర నియోజకవర్గ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్న మీరు